నగరపాలక సంస్థ కమిషనర్ వైవో నందన్ పారిశుద్ధ్య నిర్వహణ పనుల పర్యవేక్షణలో భాగంగా బుధవారం స్థానిక చిల్డ్రన్ పార్కును సందర్శించారు. పార్కు ప్రధాన మార్గం పరిసర ప్రాంతాలలో వివిధ రకాల వీధి వ్యాపారులు రోడ్డు ఆక్రమించి విక్రయాలు జరపడాన్ని గమనించిన కమిషనర్ వారందరినీ మార్జిన్ పరిధిలోని వ్యాపారాలు నిర్వహించుకునేలా పర్యవేక్షించాలని టౌన్ ప్లానింగ్ అధికారులను ఆదేశించారు. పార్కు లోపల వాకింగ్ ట్రాక్, పచ్చదనం, వ్యాయామ వస్తువులు, క్రీడా పరికరాలు తదితర వస్తువులను కమిషనర్ పరిశీలించారు. పార్కు నిర్వహణ సిబ్బంది హాజరు తనిఖీ చేశారు. ప్రతి ఒక్క సిబ్బంది సందర్శకులతో మర్యాదపూర్వకంగా మెలుగుతూ పార్కులో ఆహ్లాదకరమైన వాతావరణం ఉండేలా పరిరక్షించాలని సూచించారు.
సార్, మేము చాలా బాగా వచ్చింది. సామాన్ కూడా అన్నీ వచ్చేసాయి. అంతకుముందు ఇరిగిపోయిన వాటిని రిపేర్ చేస్తా ఉన్న వాళ్ళది మున్సిపాలిటీ లేదు, మేము డబ్బులు పెట్టుకుంటామన్నా చేయలేదు సార్. మీరు వచ్చిన తర్వాత అన్నీ కూడా వైనంగా బాగా వచ్చాయి.
Hello Peter, good morning. నేను మాట్లాడుతున్నాను.
రాజు గారు, సాంబశివరావు గారు.
నారాయణ గారికి బిల్లు చేయడానికి
తగ్గిపోయింది సార్ 200. అప్పుడు ఫస్ట్ ఇనిషియేషన్ సార్, అప్పుడు 2000. ఇప్పుడు 1000 స్కూల్స్ వచ్చేటప్పటికి అయింది సార్.
మాట్లాడండి.
ఇప్పుడు సిమెంట్ రోడ్ వేసినప్పుడు కూడా అది వేశారు, ఇది వేశారు, ఇది వేయలేదండి. చాలా కాలం బ్రతికిలాడాం మేము. ఇది స్కూల్ అండి, ఇది బురద బురద అయిపోయిందండి. అప్పుడు స్టూడెంట్స్ తీసుకెళ్ళి నారాయణ గారి దగ్గరికి వెళ్ళాము. వెళ్ళి, సార్ ఇది స్కూలు అటు ఇటు వేశారు, మాకు వేయలేదు సార్ అంటే అప్పుడు ఆయన స్పెషల్ పర్మిట్ ఇచ్చి అప్పుడు దీనికి రోడ్డు వేశారు. అప్పుడు దాకా రోడ్డు కూడా లేదండి మాకు. ఇది పోరంబోకు అని చెప్పి వదిలేశారు.
ఈవెన్ ఆ కల్వర్ట్ కూడా సార్, అక్కడ ఉన్న కల్వర్ట్ కూడా స్వామిదాస్ గారికి ఇచ్చింది.
అది కూడా మా ఫాదరే, ఆయనే కట్టించారు.
ఆ ఫుడ్ కనెక్షన్ లేదు అసలు.
సర్లేదు.
అంటే ఉట్టి పొలాలే అప్పుడు 1980లో ఓన్లీ పొలాలు, ఒక్క ఇల్లు కూడా లేదు.
అవును అవును అవును.
అప్పటి నుంచి కొంచెం జాగ్రత్తగా చేసుకుంటా ఈ చుట్టూ వాళ్ళే మాకు అగెనిస్ట్ అయిపోయారు సార్ ఇప్పుడు దీనివల్ల.
సర్లేమ్మా, ఇబ్బంది ఏం లేదు. అంటే యాక్చువల్లీ స్పీడ్ బ్రేకర్స్ ఇక్కడ నాలుగు అవసరం లేదు. అక్కడ ఒకటి, అక్కడ ఒకటి రెండు ఉంటే సరిపోతుంది. అది కూడా అనవసరం మీకు. స్పీడ్ బ్రేకర్ ఉండడం వల్ల వాటర్ కూడా ఎక్కువ ఉండదు కదా. ఈ వాటర్ దానికి రెండింటి మధ్య ఉన్న వాటర్ ఇక్కడ
చాలా
లైన్లోకి కలిపేసుకుంటే సరిపోతుంది.
దాంట్లో వెళ్ళిపోతుంది.
అందరూ.